సో ఇప్పుడు రాష్ట్రమంతా సర్పంచ్ ఎన్నికలు సజావుగా నడుస్తాయి, కానీ ఆ ఒక్క జాగాలో మాత్రం ఎన్నికలకు స్టే విధించింది కోర్టు. ఎందుకు మరి సమస్య ఏంది మీ అందరికీ తెలుసు. ఆ పంచాయతీలో ఎన్నికలపై స్టే రాష్ట్ర హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కేవలం ఆరు ఓట్లు ఉన్న ఎస్టీలకు నాలుగు పదవులు ఎట్లు ఇస్తారని ఆ ఊరోళ్ళు అభ్యంతరం తెలిపారు. ఎందుకంటే ఒకటే కుటుంబంలో నాలుగు ఓట్లు అని ఆరు ఓట్లు ఉన్న వాళ్ళకి నాలుగు పదవులు ఇచ్చారట. రిజర్వేషన్ల కేటాయింపుపై గ్రామస్తుల అభ్యంతరం, ప్రస్తుతానికి ఎన్నిక నిలిపివేసిన న్యాయస్థానం. సో ఆ ఊర్లో ఎన్నికనే నిలిపేశారు. ఓవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ మొదలు కాగా మహబూబాబాద్ జిల్లా మహమూద్పట్నం పంచాయతీ ఎన్నికలపై హైకోర్టు గురువారం స్టే విధించింది. గ్రామస్తులు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. మహబూబ్ మహమూద్ పట్నం గ్రామంలోని మూడు వందల మంది బీసీలు, రెండు వందల నలభై ఎనిమిది మంది ఎస్సీలు, ఇరవై మంది ఓసీలు, ఆరుగురు ఎస్టీ ఓటర్లు ఉన్నారు. ఆరుగురు అంటే ఆరుగురే ఓటర్లు, అంటే ఒకటే కుటుంబంలో ఆరుగురు ఓటర్లు ఉంటే దానిలో నలుగురికి పదవులే, సర్పంచ్, ఉప సర్పంచ్, ఇంకేమైనా పదవులు ఉంటే కవి అన్నట్టు. ఇటీవల ప్రకటించిన రిజర్వేషన్లో ఈ గ్రామ సర్పంచ్ పదవిని ఎస్టీకి కేటాయించారు. మూడు వార్డు స్థానాలకు కూడా అదే సామాజిక వర్గానికి కేటాయించారు. కేవలం ఆరు ఓట్లు ఉన్న సామాజిక వర్గానికి నాలుగు పదవులు దక్కనుండడంపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ గ్రామస్తులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు కేవలం ఆరు ఓట్లు ఉన్న ఎస్టీలకు ఒక సర్పంచ్, మూడు వార్డులు ఎలా రిజర్వ్ చేశారంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఒకే వార్డులో ఆరుగురు ఎస్టీ ఓటర్లు ఉంటే మిగతా వార్డు వార్డుల సభ్యులను ఎలా ఎంపిక చేస్తారని ప్రశ్నించింది. అనంతరం మహబూబ్ మహమూద్ పట్నం గ్రామ పంచాయతీ ఎన్నికలపై స్టే విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తానికి ఆ మహబూబ్ మహబూబాబాద్ జిల్లా మహమూద్ పట్నంలో ఆ ఊర్లో అయితే ఇప్పటికైతే స్థానిక సంస్థల ఎన్నికలు అంటే సర్పంచ్ ఎన్నికలు అయితే వాయిదా పడ్డట్టు ఒక రకంగా.